నమస్కారం. కాలిలోని ముళ్ళు, కంటిలోని నలుసు, చెప్పులోని రాయి, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన శతకం ఎప్పుడో చెప్పింది. వేమన గారు ఎన్నడో రాశారు. అట్లా చూసుకుంటే ఇవాళ తెలంగాణలోని మూడు పార్టీలలో BJP, BRS, Congress ఈ మూడు పార్టీల్లో ఒక రకంగా చెప్పాలంటే అంతర్గత స్వేచ్ఛ పేరు మీద మూడు పార్టీల్లో ముసలాలు ఉన్నాయి, ముసలం పడుతుంది. సరే, కొన్ని టీకప్పులో తుఫాన్లాగా పోవచ్చు, కొన్ని వెంటబడి తరమొచ్చు, కొన్ని పార్టీ ఉనికికి ప్రమాదం తీసుకురావచ్చు. అట్లాంటి సంఘటనలు మనం మాట్లాడుకుందాం. వాళ్ళు తెలంగాణలో జరుగుతున్న ఈ రాజకీయ లీల, రాచలీల ఒకసారి చూసుకుంటే మూడు పార్టీలు అంతర్గత పోరాటాలతో ఇబ్బందులు పడుతున్నాయి. అందులో మొదలు మనం BRS నుంచి మొదలు పెట్టుకుందాం. బీఆర్ఎస్లో కవిత ఎపిసోడ్ చాలా రోజులు సాగుతుంది. కవిత ఎపిసోడ్తో పూర్తిగా పార్టీ ఒక రకంగా చెప్పాలంటే తన ఈ 16 నెలల 18 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 నెలల కాలంలో ఇటీవల మంచి పీక్ లెవెల్స్కి వెళ్ళి కొంచెం ఉద్యమాల బాట పట్టింది, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ముందుకు సాగుతుంది అనే దశలో కవిత ఎపిసోడ్ చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసింది. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ గారి మనోవేదనను మరింత పెంచింది. ఇప్పటికే అధికారం పోయి కోల్పోయి కునారిల్లిపోయి కొడుకు ఒకవైపు, బిడ్డ ఒకవైపు దారి చూపుతుంటే దాడి చేస్తుంటే, రెండు దారి చూపుతున్నాయి, దాడి చేస్తున్నారు. అట్లాగే అల్లుడు ఒక రకంగా చెప్పాలంటే రక్తం పంచుకొని పుట్టిన కొడుకు బిడ్డ కంటే అల్లుడే కొంత ఆలవాలమై ఇవాళ పీసీ ఘోష్ కమిషన్ ముందు ఏం చెప్తాం, ఎట్లా చెప్తామని వ్యూహాత్మకంగా ముందుకు పోతుంటే ఈ కొడుకు కూతురు పంచాయతీలో గుండెల మీద తంతున్నారు వీళ్ళు. అంటే అడ్డాల నీడ మీద అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు అని మా అమ్మ ఎప్పుడు అనేది. అందుకని ఇవాళ అడ్డాల నాడు బిడ్డలు గడ్డాలు వచ్చిన తర్వాత, కొంచెం పెద్ద పెరిగిన తర్వాత ఈ మనకు ఎట్లా నష్టం చేస్తారు, ముఖ్యంగా పార్టీకి ఎంత నష్టమైంది అని వేరే చేసుకుంటే ఒక రకం చెప్పాలంటే తీరని ఆరని దెబ్బనే తగిలిందని నేను అంటున్నాను బీఆర్ఎస్ పార్టీకి. నీ ఇంట్లో సరిగ్గా లేదు, నువ్వు ప్రజల్ని ఉద్ధరిస్తావు, నీ ఇంట్లో సరిగ్గా చూసుకో అని కేసీఆర్ని మందలించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే సానుభూతితో ఉన్న వాళ్ళు ఉన్నారు, బాగా అయింది బాగా అయింది అని సంతోషపడే వాళ్ళు ఉన్నారు. కుటుంబంలో ఇది జరగాల్సిందే, కుటుంబ కథాచిత్రం నడిపించారు కదా ఇప్పటిదాకా, వాళ్ళకి కావాల్సిందే ఫ్యామిలీ డ్రామా కదా ఇదంతా అని చెప్పి ఎకసెక్కమాడే వాళ్ళు కూడా ఉన్నారు. నవ్వినోడి ముందు నడి బజార్లో అన్నట్టు మన జారిపడ్డట్టు అయిపోయింది బీఆర్ఎస్ పరిస్థితి. అందుకని ఇది ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్కు పెద్ద దెబ్బ. అసలు కవితను గురించి ఒక మాట మాట్లాడొద్దని అధిష్టాన వర్గం ఆదేశిస్తే 100కి 99% ఆగింది, చూశారు కదా. కనుక అది చూసుకుంటే ఇప్పుడు రెండో పార్టీ ముసలం అంటే, మూడు పార్టీలు ముసలం అంటే మనకు బీజేపీలో కూడా కిషన్ రెడ్డి వర్సెస్ మనకు రాజా సింగ్ నడుస్తూనే ఉంది. వీళ్ళందరూ తొత్తులు, బీఆర్ఎస్ పార్టీకి కోవట్టులు అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే అందులో రాజా సింగ్, మనకు కిషన్ రెడ్డి, అట్లానే ఈటల రాజేందర్, బండి సంజయ్ మధ్యన పోరు అంతర్గతంగా సాగుతుంది, బహిర్గతంగా కూడా అవుతుంది. ఇటీవల పీసీ ఘోష్ కమిషన్ ముందుకెళ్ళిన ఈటల రాజేందర్ చెప్పిన విషయాలన్నీ కూడా అవాస్తవాలనే విధంగా చిత్రీకరిస్తూ ఇటు పక్కన బండి సంజయ్ మాట్లాడడం, అట్లానే దానికి తగ్గట్టుగానే అటుపక్క కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దాడి చేస్తూ ఇవాళ మంత్రివర్గ సమావేశ వివరాలు సరిగ్గా వెల్లడించలేదు, అంతా సరిగ్గా ఉందనుకుంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని రాజకీయంగా కూడా అటుపక్క కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పి ఈటల రాజేందర్ సాక్ష్యం తర్వాత మీరంతా ఒకటే తోడు దొంగలు అని మాట అటు రాజకీయంగా ఎదుర్కొంటుంది. ఇటు అంతర్గతంగానేమో ఈటల రాజేందర్కు బండి సంజయ్కున్న ఏదైతే ప్రచ్ఛన్న యుద్ధం ఉందో అది మరింత పెరిగింది. పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడినా చెల్లదు కాక చెల్లదని చెప్పి ఇటు మా బండి సంజయ్ మాట్లాడుతున్నారు. నేను పార్టీ వేరు, నేను ఆనాడున్న పరిస్థితి వేరు, ఆనాడున్న క్యాబినెట్లో ఏం జరిగిందో చెప్పకుండా పార్టీ లైన్ ఏముంటుంది అని ఇటు ఈటల రాజేందర్ అంటున్నారు. ఇక మూడోది కాంగ్రెస్ పార్టీలో ముసలం చూసుకుంటే ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీకి అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, పెద్ద ఎత్తున వాళ్ళు ఒకరి మీద ఒకరు మాటల దాడులు చేసుకుంటారు. ఒక్క సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, మల్లికార్జున ఖర్గేను మాత్రం ఏమనకు, ప్రియాంక గాంధీ కూడా అంటే ఆ కుటుంబము లేకుంటే ఇప్పుడున్న అధ్యక్షుడిని ఏమనకపోతే ఇంకేం చేసినా ఏం చెల్లుతుంది. ఎందుకంటే గతంలో చూసాం కదా మనం, రేవంత్ రెడ్డి 100 కోట్లు ఇచ్చి పదవి కొనుక్కున్నారు అంటే డైరెక్ట్గా అధిష్టాన వర్గాన్ని అన్నట్టు లెక్క. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఆయన ఏం చేయలేకపోయారు. డైరెక్ట్ నా తమ్ముడికే ఓటేయండి, నేను బీజేపీ తరఫున నిలబడితే, కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీ తరఫున మునుగోడు ఎమ్మెల్యే నిలబడితే ఆయన ప్రచారం చేసిన, పరోక్షంగా అమెరికాలో ప్రచారం చేసిన వెంకటరెడ్డిని కూడా ఆనాడు ఏం చేయలేకపోయారు, జగ్గారెడ్డి ఏం చేయలేకపోయారు, బి హనుమంతరావుని ఏం చేయలేకపోయారు, జానారెడ్డి ఏం చేయలేకపోయారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే కులాల పంచాయతీ మొదలైంది. వాళ్ళు పెద్ద ఎత్తున ఈ రేవంత్ రెడ్డిని విమర్శించేవాళ్ళు ఉన్నారు. కులాల ప్రకారం మాకు పదవులు ఏమని క్రమశిక్షణ రాహిత్యంతో గాంధీ భవన్కు లోపలికి గొర్రెలు తోలిన సందర్భం, బర్రెలు తోలిన సందర్భం చూస్తున్నాం మనం. యాదవులు కావాలంటే బర్రెలు తోలుతారు, మనకు ఇక గొల్ల కుర్మలు కావాలంటే గొర్రెలు తోలుతారు అనే పరిస్థితి తయారైంది. ఇవాళ రేవంత్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున హెచ్చరించిండు, మీరు ఈ శ్రేణులు కనుక పార్టీ కార్యకలాపాలు పార్టీ లైన్ దాటిపోతే ఇంతటి వైరణ చేస్తా అని చెప్పి. ఇదొకటేమో మంత్రివర్గంలో స్థానాల కోసం ఈ రోజు నడుస్తున్నది. అటుపక్కనేమో మరి ఈ మా కొండా సురేఖ భర్త కొండ మన మురళి, ఆ మురళి అక్కడి వరంగల్ జిల్లా రాజకీయ నాయకుల మీద అవాకులు చవాకులు పేరడం, ఇష్టం ఉన్నట్టు ముసలోడని రకరకాలుగా వ్యక్తిత్వ హననం, వ్యక్తిగతంగా విమర్శించే పరిస్థితి తీసుకురావడంతో 5 ఎమ్మెల్యేలు కలిసి ఇవాళ కొండా సురేఖ భర్త మీద పెద్ద ఎత్తున ఫిర్యాదు చేశారు. మేమో వాళ్ళు తేల్చుకోండి అనే మాట అంటున్నారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కూడా అంతర్గతంగా పెద్ద ఎత్తున ముసలం ఉన్నది పుడుతుంది. దానిలో భాగంగా మంత్రివర్గంలో ముసలం ఉన్నది. మంత్రివర్గంలో కూడా ఎవరెవరు ఏమిటి అనే పరిస్థితి నడుస్తున్నది. ఎవరు ఎంత సంపాదించుకుంటున్నారు, ఎవరు ఎంత తింటున్నారు, తినడానికి మాకు అవకాశం లేదనే పరిస్థితి అటు తయారవుతుంది. దాంతోపాటు ఇటు పక్కన కూడా పెద్ద ఎత్తున మంత్రివర్గంలో మమ్మల్ని తీసుకోమని కులాల వారే అడుగుతున్నారు. మున్నూరు కాపులు అడుగుతున్నారు, గొల్లకుర్మలు అడుగుతున్నారు. మేమెంతో మాకంత అన్నప్పుడు మాకు ఇంకా పదవులు రావాలని ఉన్నాయే 18 పదవులు మంత్రివర్గంలో, అది 15 నింపారు. ఇంకా 3 మాత్రమే. ఆ మూడింటికి 3 బీసీలే కావాలని అంటున్నారు. గెలిచిందే 7, ఇప్పటికే ముగ్గురు బీసీలు ఉన్నారు. ఇంకో ముగ్గురిని ఎక్కడ తీసుకుంటామనే సమస్య వస్తున్నది. జిల్లాల భౌగోళిక అవసరాల రీత్యా ఇవన్నీ అవుతున్నాయి. కనుక వాళ్ళ కొండా మురళి కేసు క్రమశిక్షణ సంఘం ముందున్నది. ఇప్పటికే ఇవాళ సమావేశమైంది. మనకు మల్లు రవి గారి ఆధ్వర్యంలో ఈ సంఘం సమావేశమై మళ్ళీ దీని మీద చర్చిస్తామని కోరుకున్నది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున బాగా హైప్ క్రియేట్ చేసి తాను ఒక రకంగా మంచి ఇన్ఛార్జ్ అని పేరు తెచ్చుకున్న మీనాక్షి నటరాజన్కు ఇది ఒక పెద్ద పరీక్ష అనిపిస్తుంది. తెలంగాణ రాజకీయాలు గెలిస్తే దేశం అంతా గెలవచ్చు, ప్రపంచం కూడా గెలవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ రాజకీయాలు, తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలను గెలవడం సులభతరం కాదన్న సంగతిని ఇప్పటికీ మీనాక్షి నటరాజన్కి అర్థమైంది నేను అనుకుంటున్నాను. ఇన్ని వైరుధ్యాల మధ్యన కాంగ్రెస్ పార్టీని ఎట్లా నడిపిస్తారు, రేపు పాలన ఎట్లా గట్టెక్కిస్తారు, ప్రజల నుంచి వచ్చే విమర్శలను ఎట్లా తట్టుకుంటారు, పార్టీని ఎట్లా మన గాడిన పడేస్తారు, పార్టీ క్రమశిక్షణ రాహిత్యాన్ని ఎట్లా వాళ్ళు మన దారికి తెస్తారు అనేది ఒక శేష ప్రశ్న మిగిలిపోతుంది. ఈ మూడు పార్టీలలో ముసలం ఆయా పార్టీలకు నష్టదాయకం అని మాత్రం చెప్పవచ్చు. నమస్కారం.